మనం తాలింపు వేసుకుంటాం కదా, ఏమేం వేస్తావు?
ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, ఇంగువ ఇలాంటివి తాలింపు అంటే వాడుతుంటారు.
ముఖ్యమైన పదార్థం చెప్పట్లా,
ఆవాలు, తాలింపు చెప్పండి, మీరే చెప్పండి.
జీలకర్ర.
జీలకర్ర కూడా వేస్తాం. ఎస్ రైట్.
జీలకర్ర అదే కదా నీకు తెలిసింది, ఇంకా వేరేమన్నా జీలకర్ర విన్నావా ఎప్పుడైనా?
నల్ల జీలకర్ర కూడా ఉంటుంది అనుకుంటాను, విన్నాను.
నల్ల జీలకర్ర
కానీ సాధారణంగా మనం కూరలో తక్కువ వాడతాం. ఏదో
కూరలో అది నువ్వు కూరలో వేయలేవు తల్లి, ఎందుకని అంటావా?
మసాలాలో దేనిలో వేస్తారు, వెయ్యరా?
దేంట్లో వేయరు అది, నల్ల జీలకర్ర వేయరు.
ఓకే.
ఎందుకని అంటావా? అది ఒక ముక్క నోట్లో వేసుకొని నవలవేమనుకో, 10 కిలోల పంచదార తిన్నా చేదుతనం పోదు,
అంటే మేబీ వాడకపోవచ్చు. ఇంట్లో ఒకసారి గమనించాను నల్ల జీలకర్ర తేవడం, అది స్మెల్లే డిఫరెంట్గా కూడా ఉంటుంది, దేనికి వేస్తారు?
డిఫరెంట్గా ఉంటుంది. నల్ల జీలకర్రని తీసేసి ఒక చేతిలో వేసుకొని వాడికి దిష్టి తీసేసి తీసుకుపోయి మన పారే నదిలో వదిలేయాలి.
ఓకే.
ఇంట్లో వేసేదో లేకపోతే ఎక్కడైనా పారే నది, ఇంట్లో లేకపోతే నది లేకపోతే దగ్గరలో కుంటలు కానీ చెరువులు కానీ ఉంటాయి, అందులో వేసినా నడుస్తుంది. అందులో వేసేస్తే దిష్టి పోవడానికి ఇంకా లైఫ్లో దిష్టి ఒకటో రెండో సార్లు తాకుద్ది అంతే,
అంటే నాకు కొంచెం వివరంగా చెప్పరా? అంటే వాళ్ళకి మళ్ళీ దిష్టి తగలటం అనేది నల్ల జీలకర్ర వల్ల అంత ప్రయోజనం.
తాగదు సో అందుకోసం ఏంటి అని అంటే తల్లి, ఈ నల్ల జీలకర్రతో దిష్టి తీసేస్తే వారి యొక్క శరీరానికి వాళ్ళు ఇంకా జీవితాంతంలో 1, 2 లాస్ట్గా అయితే 5 టైమ్స్ కంటే ఇంకెక్కువ తాగదు, దగ్గరికి రానివ్వదు నల్ల జీలకర్ర బదులు దిష్టిని.
ఓకే.